అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం మా బాబావారి పూజ అయితే అయిపోయింది. నైవేద్యంగా పూరి పెట్టాను. అందరూ మీరందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంక బాబావారి పూజ అయితే అయిపోయింది. ఇంకా స్వీటీ చూసారా ఎక్కడ పడుకుందో, అలిగి పడుకుందండి. అది పరుపు మీద పడుకోమంటే పడుకోదంట. ఇంక సరే అని నేను దాన్ని బట్టి పెట్టేసి ఇంకా తను వచ్చేటప్పుడు తోటకూర, పాలకూర, కరివేపాకు, పువ్వులు పట్టుకొని వచ్చారు. ఇంక సరే అని అవి ఇంకా ఈరోజు అయితే మాత్రం తోటకూర చేద్దాము. అంతా కాదులేండి, ఎక్కువైపోద్ది కదా పాలకూర. అది కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను వీలు చూసుకొని. ఇంకా పని అయిన తర్వాత ఇక్కడ అల్లం ఒకటి తెచ్చారులేండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి చెయ్యాలి, ఇంకా టైం లేక చేయలేదు. ఇంక స్వీటీకి అయితే మాత్రం పాలు వేసాను తాగమని. అది చూసారు ఎలా చూస్తుందో పాలు. అందులో దానికి పాలు అంటే ఇష్టమే, కాకపోతే ఆలోచిస్తుంది అన్నమాట అండి నేను వీడియో తీస్తున్నానా లేదని. ఇంకా దానికి పాలు చూసిందా అస్సలు ఆగదండి, ఇంకా వెళ్ళి తాగేస్తుంది అన్నమాట. పాలు అంటే అంత ఇష్టం. ఈ మధ్యన వాటర్ ఒకటి తాగుతుందండి, అస్సలు తాగదు. అటువంటిది ఈ మధ్యన ఎందుకో ఇప్పుడు కాసే ఎండలకి మంచి ఎండలు కాస్తున్నాయి కదా, దానివల్ల ఏమో మంచినీళ్ళు మాత్రం బాగా తాగుతుంది. ఇదిగోండి పాలు తాగేసిన తర్వాత ఇక్కడ పడుకుంది. ఇంకా నేను కూడా బట్టల పని అవి ఇవాళ చాలా పని ఉందిలేండి కొంచెం. ఇంకా సందులో స్వీటీ కొట్టి స్నానం చేపిద్దామని స్నానం చేపించడానికి దానికి షాంపూ పౌడర్ తీస్తున్నాను. ఇంకా అందులో హాట్ వాటర్ కదా చేస్తుంది. ఈ లోపు ఇవన్నీ చూస్తుందండి. చూసి స్నానం చేయడానికి రమ్మంటే రాదంట. చూసారా ఎంత లాగినా సరే రావట్లేదండి. కానీ స్నానం సూపర్గా చేస్తుంది అండి, అస్సలు ఇబ్బంది పెట్టదు. కాకపోతే ఇక్కడి నుంచి వాష్రూమ్ తీసుకెళ్లే వరకు దాన్ని ఎత్తుకొని తీసుకొని వెళ్ళమంటది. నేను ఎత్తుకొని తీసుకువెళ్ళగలనా? తీసుకువెళ్ళలేను కదా, అందుకనని కాసేపు బతిమలాడాలి. ఇంకా ఎలాగైతే స్నానం చేసేసింది వచ్చి, స్నానం చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి బొట్టు పెట్టుకుంది, పౌడర్ రాసుకుంది, స్ప్రే కొట్టుకుంది, అన్నీ బాగానే ఉంటాయండి. కాకపోతే ఆ తీసుకువెళ్ళేటప్పుడు వాష్రూమ్కి మాత్రం ఎత్తుకొని తీసుకెళ్ళమని కొంచెం మారం చేస్తుంది. రమ్మంటే ఎంత లాగినా రాదండి, లేకపోతే రెండు చేతులు పట్టుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. అలా ఇష్టం స్వీటీకి. దానికి అది రమ్మంటే మళ్ళీ వాష్రూమ్ వరకు ఒక సగం దూరమే, మళ్ళీ వాష్రూమ్లోకి దానికి అది వచ్చేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఇంకెంత వాటర్ వేయనివ్వండి, సబ్బు పెట్టి రుద్దనివ్వండి, ఇంకా అస్సలు మనకు ఒళ్ళిచ్చేస్తుంది అన్నమాట. ఎంతసేపు చేసినా పర్వాలేదు అన్నట్టు. ఆ స్నానం మాత్రం బాగా చేస్తుంది, అస్సలు ఏడిపించదు, కదలదు కూడా, నేను అంత బాగా చేస్తుంది. కాకపోతే దానికి ఆ బతిమలాడడం అంటేనే ఇష్టం. వాష్రూమ్కి తీసుకువెళ్ళేటప్పుడు ఇంకా దాని స్నానం అవన్నీ అయిపోయినాయి కదా, ఇంకా వంట అది చేద్దామని తోటకూర కట్ చేసానులేండి, కట్ చేస్తున్నాను. ఇంకా ఈలోపు గిన్నెలు ఉన్నాయి కదండి టబ్లోనే, అవన్నీ సర్దుతున్నాను. ముందు క్లీన్ అదండి కడిగినవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ శుభ్రంగా ఆరిపోయి ఉన్నాయి కూడా. ఇంకా ఎక్కడొక్కడ సర్దిస్తాను అనుకోండి, మళ్ళీ గిన్నెలు అయ్యి దాంట్లో వేయాలి కాబట్టి ఖాళీ అవుతుంది. అదొకటి, బట్టలు ఒకటి ఉన్నాయిలేండి మళ్ళీ. ఇంకా బట్టలు కూడా ఎలాగా అందులో వేసి పైకి పట్టుకు వెళ్తాను కాబట్టి అందులో మామూలు బకెట్లో వేసి పట్టుకు వెళ్ళొచ్చు. కాకపోతే బకెట్లో వేస్తే సరిపోదండి, రెండుసార్లు నేను పైకి కిందకి తిరగాల్సి వస్తుంది. ఇంకా అందుకోసమని ఇలాగ నేను ఒకేసారి ఆ టబ్లు అన్నీ వేసుకొని బట్టలు పైకి పట్టుకు వెళ్ళి ఆరవేస్తాను. అందు ఇవాళ మొక్కలు క్లీనింగ్ ఒకటి కూడా ఉందిలేండి, చాలా పని ఉందన్నాను కదా. అందులో ఇంకా వరలక్ష్మి వ్రతానికంటే ఇంకా అన్నీ శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఇంకా పైన మొక్కల్లో కూడా క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కరివేపాకు తీసుకొచ్చారు కదా, అది శుభ్రం కడిగి కొలాయి పైన వేసేయాలండి. నీళ్ళే వాడిన తర్వాత ఇదిగోండి మళ్ళీ డబ్బాలో వేస్తున్నాను. ఎందుకంటే ముందు కడగలేదనుకోండి మళ్ళీ అస్తమానం కడుగుతూ ఉండాలి. అందుకోసమని ముందే కడిగేసి కొంచెం మారిన తర్వాత అప్పుడు డబ్బాలో వేసి పెడుతున్నాను. ఇంకా అప్పుడైతే ఇంకా మనం వేసేసుకోవచ్చు కూడా, ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా గొడవ ఉండదు కదండి. మళ్ళీ పనిమాల కడగాలి, అవి నీ వాటర్తో ఆయిల్లో వేసామనుకోండి మళ్ళీ కొంచెం మనకి ముఖం మీద తోలడం అలా ఉంటుంది. అందుకోసమని నేను ఇలా కడిగేసి ఇంకా ఆరబెట్టేస్తాను అనమాట. ఆరిన తర్వాత ఇంకా ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటాను. కొత్తిమీర అనుకోండి ఇంకా అది కడగడానికి అవ్వదు కాబట్టి కడిగేమో ఇంకా అది మొత్తం పాడైపోద్దండి. వన్ డే కొంచెం బాగుంటుందేమో, టూ డేస్ అయ్యేసరికి మొత్తం పాడైపోద్ది. అందుకే అది మాత్రం కడగకుండా అది ఓన్లీ వేసే ముందైతే మాత్రం కడిగి వేస్తాను తప్ప ఇంకా కరివేపాకు ముందు వేసేస్తాను, కడిగేసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి తోటకూర కొయ్యాలన్నాను కదా, తోటకూర కోసి ఎర్ర తోటకూర కూడా ఉంది. ఇంకా తోటకూర వేద్దాం అనుకున్నాను, కాకపోతే మట్టి లేదు కదండి పైన, అందుకోసమని వేయలేదు. ఇంకా ఈ మధ్యన కొంచెం తోటకూర పాలకూర తెప్పిస్తున్నానులేండి. ఇదిగోండి తోటకూర కోసాను కూర చేయటానికని. ఇంకెలాగ ఇంత తోటకూర అయిందా కూర వేస్తే చూడండి కొంచెమే అవుతుంది. ఇంకా కొంచెం అదండి ఆనియన్స్ కింద వేసి చేస్తున్నాను, టమాటా వేసి. ఇంకా అంటే ఫ్రై కాదులేండి, ఇంకా ఫ్రై అయితే ఓన్లీ తాలింపులు అవి వేసి చేసేదాన్ని. ఇలా టమాటా అదే టమాటా వేసి చేయాలనిపించింది, అందుకోసమని ఇంకా టమాటా వేసి స్టవ్ మీద వేసాను. ఇంకా టీ పొడి అండి, తను టీ తాగుతారు కదా, ఇంకా గ్లూకోజ్ ఆ టీ పొడి అంటే అస్సలు ఇష్టం ఉండదండి నాకు. తులసి టీ పొడి అంటే చాలా ఇష్టం, అది బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. కాకపోతే సెంటర్ మెయిన్స్ అదే మెయిన్ రోడ్ వెళ్ళాలి ఇంకా, అందుకోసమని ఇంకా అక్కడ వెళ్ళకుండా ఇంక ఇలా మా అమ్మ షాప్లో అనుకుంటా తీసుకొచ్చేసారు. నాకు ఆ టీ పొడి అస్సలు నచ్చదండి. ఇంకా కూర చూసారా, అంత కూర వేస్తే కూర ఎంత అయిందో, ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత ఇంకా హాట్ బాక్స్లోకి తీసేస్తాను. అదండి హాట్ బాక్స్లో తీయలేదులేండి, ఇంక బాక్స్లో తీసాను కొంచెమే కదా అని ఇంక ఇలా బాక్స్లో వేసేసాను. కూర అయితే మాత్రం బాగుందండి, చాలా నచ్చింది. స్వీటీకి అయితే మరీ నచ్చిందండి. అసలు ఏ కుక్కర్ ఏ డాగ్స్ అన్నా తోటకూర తింటాయా, మా రాకాసి తోటకూర అన్నీ తింటుంది, పాలకూర అన్నీ. ఇంకోటి తోటకూర వేసి అన్నం పెట్టేస్తుంటే ఫస్ట్ టైం అండి అది తినడం తోటకూర. కానీ తింటుందో తినదా అనుకున్నాను, కానీ బాగానే తిన్నది. తిని మళ్ళీ కావాలని మారం చేసిందండి స్వీట్. దానికి బాగా నచ్చింది, ఇంకా కావాలంటే అండి తోటకూర వేసి. అదిగోండి చూసారా, లేదన్నాను అన్నాను కదా, అందుకని ఇంకా ఎదరకు వెళ్ళిపోయింది. ఇంకా చేయి కడిగేసుకొని ఇక్కడ ఇంక ఈవినింగ్ టైం అండి. ఇంక మనకేముంది ఈవినింగ్ టైం అంటే మొక్కల్లో వాటర్ వేసుకోవడమే కదా. ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలండి, చాలా పని ఉందని చెప్పాను కదా, అందుకోసం ఇంకా క్లీనింగ్ ఒకటి చేద్దాం చేద్దాం అందులోని వాటర్ వేసిన తర్వాత కొంచెం కొంచెం ఆరిపోవాలి కదండి, మళ్ళీ మట్టి కట్ట పడిపోతే ఆ తడి మీద ఇంకా ఎక్కువ ఉంటుంది, లేకపోతే నేనన్నా పడిపోతాను చేయి కాలు జారి. అందుకోసమని నీళ్ళు పోసేసి వేసేసిన తర్వాత కాసేపు ఆగి అప్పుడు క్లీన్ చేద్దామని ముందైతే మాత్రం వాటర్ వేసేస్తున్నాను. ఇంకా లోపల కిందకి వెళ్ళి బట్టలు అవి వేసి అప్పుడు పైకి వద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ లోపల నేను కింద పని చేసి పైకి వచ్చేసరికి కొంచెం మారి ఉంటుంది కదా. ఇవి మొక్కలు ముందు రోజు వేసాను కదండి మందార మొక్కలు అవన్నీ, ఇంకా వాటికి వాటర్ వేస్తున్నాను. అసలు అయితే వేయడం మానేద్దాం అనుకున్నాను, కాకపోతే వేసి వన్ డే అయింది కాబట్టి ఒక రోజే ఇంకా మళ్ళీ పాడైపోతాయి కదని పైన మొక్కలకి వేసేసాను, మందార మొక్కలకి పచ్చిమిరపకాయ మొక్కలకి. ఇంకా వేసేసి ఇలా కిందకు వచ్చాను, వచ్చి బట్టలు వేసానండి వాషింగ్ మిషన్లోని. ఇంకా చేతితో ఉతకవలసినవి కూడా ఉన్నాయి, అవి కూడా వీలుంటే వేసేస్తాను ఉతుకుతాను, లేకపోతే ఇంకా నెక్స్ట్ డే ఉతుకుదాం అన్నట్టుగాను ముందు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే మాత్రం వేసేస్తున్నాను. అలా మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉండ ఉండడం వల్లనే కొంచెం నేను వీడియోలు కూడా ఇలా చేయగలుగుతున్నానేమో అనిపిస్తుంది కూడాను. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లిక్విడ్ వేసేసాను, వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా ఇదిగోండి బట్టలు కూడా బట్టలు అవి మామూలుగా అదే అండి బకెట్లో నానబెడదామని అక్కడ కూడా వేసాను. ఇంకా అందులో చేత్తో వాష్ చేయవలసినవి ఉన్నాయి అన్నాను కదండి, ఇంకా అందుకోసమని ఇంక మళ్ళీ శారీస్ అవి ఉన్నాయిలేండి, అవి కూడా చేయాలి, ఐరన్ ఒకటి చేయాలి, చాలా పని ఉంటుంది. కానీ ఈ మధ్యన ఏంటి అసలు పని కూడా అవటం లేదు. ఎంత చేయాలని అనుకున్నా సరే పని దగ్గరకు వచ్చేసరికి కొంచెం పని చేసేసరికి టైము సరిపోతుందండి. ఈ లోపు అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడటం ఇంకా అలాగైపోతుంది. మళ్ళీ వీడియోల పని కూడా ఉంటుంది కదండి, ఎడిటింగ్ చేయటం అవి, ఇంకా అందుకే కొంచెం పని కూడా చేయాలి, చేయటానికి సరిపోవట్లేదండి. కొంచెం పని అయ్యేసరికి మా మళ్ళీ మా స్వీటీకి అన్నం తినిపించడం ఇలా ఉంటుంది, సరిపోతుందండి. అవి చేతితో ఉతకాల్సిన బట్టలు మాట అండి, అందుకోసమని అక్కడ పెట్టాను టబ్లో వేసి. ఇంక ఈ లోపు మళ్ళీ చెప్పాను కదండి పైకి వచ్చి ఈ పని అయ్యేసరికి పైన కూడా కొంచెం మారుతుంది అన్నాను కదండి. ఈ లోపు మళ్ళీ పైకి వచ్చి ఇంకా మొక్కల పని చేయటం కోసమని స్టార్ట్ చేశానండి. కానీ ఒక్క రోజుకి అవ్వదండి మొక్కల పని. నేను అనుకోవడం అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ అలా ఉంటుందేమో అనుకుంటున్నాను. చూడండి ఎన్ని రోజులు ఉంటుందో. ఈ రోజు నిన్న ఒక రోజు చేసిన మొక్కల వే మొక్కలు వేయడం, ఇదేమో రెండో రోజే అండి. మొక్కలు క్లీనింగ్ అన్నమాట. ఒక లైన్ మాత్రం అవుతుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా చీకటి పడిపోతుంది చూసారా, టైం కూడా చాలా టైం అయిపోతుంది. అయినా సరే ఎంత టైం అయినా సరే కొంచెం పనన్నా చెయ్యాలని ఇంకా తొడవడం స్టార్ట్ చేశాను.
కానీ మొక్కలు అంటే ఇష్టమే, కానీ పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది కదండి. ఎవరికైనా మొక్కలంటే చాలా ఇష్టపడతారు. కానీ ఆ పని చేయలేక ఒక్కొక్కరు కొంతమంది చాలా పని ఉంటుందని కొన్ని మొక్కలు కూడా వేసుకోవడం మానేస్తారు. కానీ మొక్కలు వేసుకున్నామంటే ఇష్టంతోనే వాటికి కూడా మనం సదుపాయం చేయాలి కన్నా కదా. కాబట్టి మొక్కల పని ఎక్కువే ఉంటుందండి. ఈ మధ్యన అయితే నేను కొంచెం పట్టించుకోకపోవడం వల్ల మొక్కలు కొంచెం అన్నీ వేస్ట్ మొక్కలు వచ్చేసి ఇంకా నాకు పని ఎక్కువైపోయిందండి. అందులో ఇప్పుడు ఈ రోజు మొత్తం అన్నీ క్లీన్ చేసి పెడతామా, మళ్ళీ త్రీ డేస్ ఫోర్ డేస్ అయ్యేసరికి మళ్ళీ మొక్కలకు ఉన్న ఆకులు అవి ఎండిపోవడం, మళ్ళీ కింద పడడం, అలా మళ్ళీ పని ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట అండి. అందుకే మొక్కలంటే ఇష్టం ఉంటుంది కానీ పని మాత్రం చేయలేక కొంతమంది వేయటం కూడా మానేస్తారు. కానీ మనం అలా కాదండి. మొక్కలు ఇంతకుముందైతే ఇంకా మొక్కలు ఎక్కువ ఉండేవి, ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి అనిపిస్తుంది. కానీ కానీ మనకి ఎంత ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పని చేయడం మాత్రం తప్పదు కదండి. ఇంకా చేసుకోవాలి, శుభ్రం చేసుకోకపోతే ఆ ఉన్న మొక్కలు కూడా పాడైపోతాయి. అందుకనే ఇంక ఈరోజు ఎలాగైతే కొంత పని అన్నా చేయాలన్న అన్న ఇదితోనే ఇంకా మొక్కల పని స్టార్ట్ చేశాను. కానీ చీకటి పడిపోతుంది, పక్క మళ్ళీ దోమలు వచ్చేస్తాయి అని టెన్షన్ అండి. ఎందుకంటే అప్పుడు ఫేస్ అలాగే కదా, దోమల వల్ల దేనివల్ల తెలియదు కానీ ఎలర్జీ వచ్చింది ఫేస్కి. ఇంకా ఆ భయంతోనే కొంచెం చీకటి పడ్డాక పైన ఉండాలన్నా బయట పని చెయ్యాలన్నా సరే అసలు చెయ్యనండి. ఎందుకంటే ఇంకా ఆ టెన్షన్ భయం అలా ఉండిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఫేస్ కొంచెం కవర్ అవుతున్న టైంలో మళ్ళీ దోమలు ఏమన్నా కుట్టాయనుకోండి, మళ్ళీ మొదటికి వస్తుంది కదా. అందుకే కొంచెం పని అయిన తర్వాత ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ఈ లైన్ ఇప్పుడు మొక్కలు పెడుతున్నాను చూసారా, ఆ లైన్ అయితే మాత్రం ఇంకా అయిన తర్వాత ఇంకా చేయనండి, ఆపేస్తాను. ఇంకా కిందకి వెళ్ళి మళ్ళీ కింద కూడా కొంచెం పని ఉంది, అది అయింది అవ్వాలి కదా, అందుకోసమని కొంచెం చీకటి పడే వరకు చేస్తానండి. అందులో కొంచెం ఇప్పుడు పర్వాలేదులేండి, దోమలు కూడా అంత ఎక్కువ ఏమి ఉండటం లేదు. ఇంకా మొక్కల్లో ఉన్న వేస్ట్ ఈ చిన్న చిన్న డబ్బాలు పుదీనా మొక్కలు వేసాను కదండి, అందులో కూడా కొంచెం గడ్డి మొక్కలు వచ్చేసినాయి వేస్ట్వి. ఇంకా అందులో వచ్చిన మొక్కలు అయితే మాత్రం తీసేస్తున్నాను. అదే మంచి మొక్కలు రమ్మనండి అస్సలు రావు, ఈ చిన్న వేస్ట్ మొక్కలు మాత్రం వస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ తీసేస్తున్నానండి. తీసేసి శుభ్రం చేసేసి అదే అండి కొంచెం తీసేసామనుకోండి ఆ పుదీనా కూడా కొంచెం బాగా గ్రో అవుతుంది కదా. అదే కొంచెం పెద్ద దాంట్లో వేద్దాం అనుకుంటున్నాను, కానీ మట్టి లేక ఇంకా ఏవి వేద్దామన్నా సరే వేయటానికి అవ్వటం లేదు. ఇదిగోండి ఒకసారి లక్ష్మి గారి ఇంటికి వెళ్ళాలండి, రమ్మని పిలుస్తున్నారు. అందులో వాళ్ళు డాగ్ని తెచ్చుకున్నారు, టిల్లు దాని పేరు. ఇంకా దాన్ని చూడాలని చూడడానికి రమ్మని పిలుస్తున్నారు. చూడడానికి కూడా ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు కదా. లక్ష్మిని నన్ను రమ్మన్నారు, ఒకసారి వెళ్ళాలండి, వీలు చూసుకొని వెళ్దాం అనుకుంటున్నాం. ఆ వెళ్ళి వచ్చేటప్పుడు మట్టి తెచ్చుకోవాలండి, అక్కడ పొలాలు మట్టి ఉంటుంది కదా వాళ్ళకి. ఇంకా ఒక సంచి మట్టి అన్న తెచ్చుకొని అప్పుడు మనకేం వేసుకోవాలో నచ్చిన మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకెక్కడ మొక్కలు మాత్రం చూసారా, ఇది మామూలుగాను అదేంటి నిత్యం నిత్యమల్లి కాదు, చుక్కమల్లి మొక్క ఉంటుంది కదండి. అది ఎప్పుడు డైలీ పోస్తుంది, ఎక్కువ కూడా పోస్తుంది. అది ఎప్పుడు మొక్క అనుకున్నారు, చాలా అయింది. అది మామూలు మొక్క పో పోయినా సరే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది అండి. నేను ఒకే ఒక్కసారి వేసాను, అది ఎండిపోతూ ఉంటుంది, మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది, మళ్ళీ చిగురేసేస్తూ ఉంటుంది. కానీ అలా భలే వస్తుంది అండి అది. ఇంకా నేను తీసేద్దాం అనుకున్నా సరే ఇంకా అది అలా ఉంది. సరే పువ్వులు అప్పుడప్పుడు రెండు మూడు పూస్తున్నాయి కదా, తీసేయడం ఎందుకు అనుకున్నా. అదే కొంచెం పెద్ద దాంట్లో వేసామనుకోండి, పెద్ద దాంట్లో వేస్తే కొంచెం ఎక్కువ వచ్చినాయండి మొక్క కూడా గ్రో అవును, బోల్డు మొక్కలు అదే అండి బోల్డు పువ్వులు కూడా పూసేవి. ఇంక నేను అది చిన్న దాంట్లో వేయడం వల్ల ఇంకా అలా ఉండిపోయింది. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది కదండి, అది కూడా కొంచెం గ్రో ఒక్కొక్కసారి బాగానే అవుతుంది, ఒక్కొక్కసారి మాత్రం ఆకులు అవి ఎండిపోయి పాడైపోతుంది. అందు గురించి ఇంకా పొడుగ్గా ఎదిగిపోయింది కదా, అందుకు ఇలా గోడకు పెట్టేస్తున్నాను, చుట్టూరు వస్తుంది కదా అని. ఇంకా సంజాజ అంటూ కూడా ఒకటి సెట్ చేయాలండి. ఇదేమో మామూలుగాను చిన్న కుండీల్లో వేసాను కదండి కనకాంబరం మొక్కలు అవి. ఇవి పసుపు పూల మొక్క అండి, అది కూడా వస్తే ఇంకా అది అలా ఉంచేసాను. అది తీసేద్దాం అనుకున్నాను కానీ అది కూడా అప్పుడప్పుడు పువ్వులు పోస్తుంది కదా, దాన్ని తీయటం ఎందుకు అన్నట్టుగాను అందులో ఉన్న వేస్ట్ గడ్డి మాత్రం తీసేసి ఇంకా అక్కడ ఒక లైన్లో పెట్టేస్తానండి పక్కనే. ఇంక ఇక్కడ చెన్నై మొక్క ఉంది చూసారా, దాన్ని కూడా సరి చెయ్యాలి శుభ్రం. తాళ్ళు వేసి కట్టాలి. ఇంతకుముందు తాడు వేసి కట్టాను కానీ అది ఎందుకు గాలి వేసినప్పుడల్లా పడిపోతుంది, కిందకి జారిపోయి రావడం పడిపోవడం అలా జరుగుతుంది, అందుకే అలా ఉంది. దాన్ని కూడా కొంచెం గట్టిగా టైట్ చేయాలనుకుంటున్నానండి. అంటే ఇప్పుడు ఇంకా అవ్వదు కానీ ఇంకా తర్వాత నెక్స్ట్ డే అన్న చూడాలి. ఇంకా టూ డేస్ పడుతుంది అనుకుంటున్నానండి మొక్కల్లో పని మాత్రము. ఇంకా అలా పని వీలున్నప్పుడు ఒక రెండు రోజులు అలా చేసి చూసారు ఎంత డస్ట్ వచ్చిందో మొక్కల్లో ఉన్న వేస్ట్ ఇదంతాను. ఇంక ఇవన్నీ ఉండిపోయినాయి అండి, అంతా ఇంకా చేయటం ఆపేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మాత్రం ఇలా సగం మాత్రం అయింది, సగం కాదండి నాలుగు వంతుల్లో ఒక వంతు అయిందేమో అనిపిస్తుంది. ఇదిగోండి మందార మొక్కల్లో కూడా వచ్చేస్తాయి, అన్నీ తీసేసాను కదా. ఇంకా అది దానివల్ల అన్ని వేస్ట్ వల్ల ఇంకా పువ్వులు కూడా పూయడం అనేసింది ఈ మధ్యన. చుక్క మల్లి ఇవి కూడా బంతి మొక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, ఇంకా ఇవన్నీ ఒక చోట ఇలా పెట్టాను. ఇంకా నాచు మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఎప్పుడు మీకు రొటీన్గా చూపిస్తూ ఉంటాను కదా. కలబంద కూడా వేసాను, దాంట్లో కూడా మట్టి వేయాలండి, పాపం మట్టి లేదు, బోల్ని మట్టి కూడా అవసరమే కదా కలబందకి. అయినా సరే పాపం బతికేస్తుంది మట్టి ఎక్కువ లేకపోయినా సరే. మళ్ళీ ఆ పైన పని కొంచెం చేసేసాను కదా, వచ్చేసాను. ఇంక ఉన్నది నెక్స్ట్ డే చేస్తాను. స్వీటీ చూసారు ఎలా పడుకుందో, పడుకోలేదు చూస్తుంది. ఇంక మళ్ళీ బట్టలు ఆరబెట్టడానికి వచ్చానండి. ఇవి వాషింగ్ మిషన్లో బట్టలు, మళ్ళీ చేతితో ఉతకవలసినవి కూడా ఉన్నాయి కదా. ఇంకా ఇదిగోండి ఎలా ఉందో చూసారు, ఎంత చీకటిగా ఎంత ఎంత పని అనుకున్నారు, ఎంత చేసినా సరే కనిపిస్తూనే ఉంది. అందులో ఈ పండగ టైంలో వస్తే మాత్రం మరీ ఎక్కువగా ఉంటాయి కదండి మనం దులుపుకోవడం అని. ఇంకా ఒకటి కాదు, ఇంకా వాటర్ ట్యాంక్ ఒకటి కడగాలి. బట్టలన్నీ ఆరబెట్టేసాను కదా ఇలా.
బట్టలు ఆరబెట్టేసి మళ్ళీ కిందకి వెళ్ళి కొంచెం గిన్నెలు క్లీనింగ్ ఉన్నాయండి, అవి కూడా కడగాలి. ఎక్కువేమి లేవు, కొంచెమే లేండి. ఇంకా స్వీట్ ఇదిగోండి ఇలా పడుకుంది, సగం కిందనే సగం ఏమో పైన పరుపు మీద పెట్టింది. ఇంకా దానికి అన్నం పెట్టేస్తున్నాను. అన్నం పెట్టేసి అప్పుడు గిన్నెలు కడగచ్చు కదని. ఇప్పుడు కూడా తోటకూర, స్వీటీకి తోటకూర అంటే చాలా దానికి చాలా నచ్చింది కూడా. చూసారా, ఏ డాగ్ అయినా నాన్ వెజ్ ఇష్టపడతాయి. మా రాక్షసి నాన్ వెజ్ తింటుంది, ఇదిగోండి ఇలాగ వెజిటేబుల్స్ కూడా తింటుంది. ఇష్టమండి. అలిగింది మాట అండి. మళ్ళీ కావాలని అడిగితే గసిరాను, చాలు ఇంకా ఎక్కువ తినకూడదు అని అన్నానని అది అలా అటు పక్కన పెట్టుకున్నాను. చూసారా ఫేస్, దానికి అన్ని మాటలు తెలిసిపోతాయండి, అన్నీ అర్థం చేసుకుంటుంది. ఇంకా అలా కలుగుతూ ఉంటుంది కూడాను. మళ్ళీ తిట్టకూడదు, ఏమి చేయకూడదండి దానికి. ఇంకా వంటగదిలోకి వచ్చి ఇంకా స్టవ్ అది కొంచెం క్లీన్ చేసేస్తున్నాను. గిన్నెలు అవి కడగాలి కదా, ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తే ముందు స్టవ్ క్లీనింగ్ అయిపోయింది అనుకోండి, ఇంక నెమ్మదిగా గిన్నెలు కూడా కడిగేసి కడిగేస్తే ఇంకా పని అయిపోద్దిలేండి. అప్పటికి చాలా టైం అయిపోయిందిలేండి, పది అవుతుంది పని అంతా అయ్యేసరికి. ఇంకా పని అయిన తర్వాత వచ్చిన తర్వాత ఇంకా కొంచెం టిఫిన్ లేండి. ఇంకా కొంచెం కర్రీ ఉంటే స్వీటీకి వేసి పెట్టేసాను కదా. ఇంకా టిఫిన్ దోశల పిండి ఉంది, దోశలు వేసేద్దాం అనుకుంటున్నాను టిఫిన్ చేసేయడం కోసమని. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తున్నానండి, ఎక్కువ లేవన్నాను కదా. ఇంకా గిన్నెలు కూడా కడిగేసి అందులో టబ్లో వేసేస్తానండి. ఇంకా ఎక్కువ గిన్నెలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇంకా ఎలాగ టబ్బు ఖాళీగా ఉంది కాబట్టి ఇంకా దాంట్లోనే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా గిన్నెల పని అయిపోతే ఇంకా గొడవ ఉండదండి నాకు కూడా. ఇంకా గిన్నె గిన్నెలు దాంట్లో వేసేసి ఆ పక్కన పెట్టేసాను అనుకోండి, ఇంకా మార్నింగ్ ఆరుతాయి కాబట్టి. ఇంకా నేను గిన్నెలు అయిపోయినాయి కదండి, మొహం కూడా కడుక్కుంటున్నాను. అందులోని కొంచెం పని ఒకటి ఎక్కువైందేమో, చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా అస్తమానం మొఖం వాష్ చేసుకోవాల్సి వస్తుంది కూడా. ఇంకోండి గిన్నెలు కూడా కడిగేసి టబ్లో వేసేసాను కదా. ఇంకా ఇక్కడ సింక్లో పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలా ఇలా అయిందన్నమాట అండి మొత్తం క్లీనింగ్ అంతా. ఇంక మార్నింగ్ పెద్ద పని కూడా ఏమో ఉండదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.